మహేంద్రవాడ బీపీఎం మహేశ్వరి గారిని ఒక్క నిమిషం మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
Pleasant good evening to one and all. Dignitaries అందరికీ కూడా నమస్కారాలు సార్. సో డాక్ చౌపాల్ మనం ప్రతి డోర్ స్టెప్కి మన గవర్నమెంట్ స్కీమ్స్ అన్నింటినీ కూడా వివరించడానికే పెట్టారు. నిజానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దగ్గర ఉన్న సోర్స్ ఏంటో చూసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఈ రోజు నిన్న మనకి ఆర్పిఎల్ఐ మేళా పెట్టారు. ఫస్ట్ మన దగ్గర ఉన్న సోర్స్ యాజ్ ఎ బీపీఎంగా టీడీ జర్నల్స్, ఎస్బీ జర్నల్స్ ఒకసారి తిరిగేస్తే ఎవరెవరు మన దగ్గర కస్టమర్స్ ఉన్నారు, ఎంతెంత మనకు కట్టగలుగుతున్నారు, వాళ్ళకి సంవత్సరం వడ్డీ పడుతుంది కదా. For example T D five years చేసాం, వన్ ల్యాక్ చేసాం, సెవెన్ థౌజండ్ ఇంట్రెస్ట్ వచ్చింది. వాళ్ళకి మీ దాంట్లో ఇంట్రెస్ట్ పడుతుంది కదండి, దానికి ఇంకొక త్రీ థౌజండ్ వేసుకొని సంవత్సరానికి పదివేలు చొప్పున కట్టుకున్నా మీకు లక్ష ఇరవై ఎనిమిది వేలు వస్తుందని మనం ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళకి ఆల్రెడీ ఒక లక్ష ఫిక్స్డ్ డిపాజిట్లో ఉంది, మళ్ళీ దాని వడ్డీతో ఇంకొక లక్ష వస్తుంది, సో డబల్ అవుతుంది కదా. అలా చాలా బాగా చేసుకోవచ్చు అనమాట. కొంతమంది ఫిక్స్డ్ డిపాజిట్లు ఇలాగే వాళ్ళ పిల్లలకి కాలేజ్ కోసం అలా పెట్టుబడుల కింద పెడతారు కదా మన దగ్గర, అలా వచ్చే ఇంట్రెస్ట్లతోనే మనకు ఒక కస్టమర్ ఒక ఆర్పిఎల్ఐ పాలసీ వచ్చేస్తుంది. ఆ ఇంట్రెస్ట్ ఇరవై వేలు అయితే ఇరవై వేలు, ముప్పై వేలు అయితే ముప్పై వేలు ఖచ్చితంగా మనం ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళు తీసుకుంటారు. అలాగే సుకన్య సమృద్ధి యోజనలు ఇలా మనం అంగన్వాడీ దగ్గరకు కానీ లేకపోతే స్కూల్ దగ్గర కానీ వెళ్ళి చిన్నపిల్లలు ఎవరెవరు ఉన్నారు లిస్ట్ తీసుకొని వాళ్ళకి ఒక్కసారి ఫోన్ చేసి ఎక్స్ప్లెయిన్ చేసి, వాళ్ళకి ఒకవేళ ఆల్రెడీ స్కీమ్స్ ఉంటే మీరు సుకన్య సమృద్ధి యోజన కడుతున్నారు, మీరు బాగున్నారు, హెల్తీగా ఉన్నారు కాబట్టి కడుతున్నారు, ఒకవేళ ఇన్ కేస్ మీకు ఏమన్నా జరిగితే మీ వాళ్ళకి ఎలాగా అని చెప్పి కూడా మనం ఆర్పిఎల్ఐ చేయొచ్చు, యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ కూడా చేయొచ్చు. ఇప్పుడు ఒకేసారి అన్ని స్కీములు పెడితే అర్థం కాకపోవచ్చు. ఫస్ట్ మనం ఒక కస్టమర్ కింద ఏదో ఒక స్కీమ్స్ మన దగ్గర అన్ని ఏజ్ గ్రూప్కి సంబంధించిన స్కీమ్స్ ఉన్నాయి కాబట్టి ఒక్కసారి మనం కస్టమర్ కింద చేసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఇప్పుడు ఆర్పిఎల్ఐ సంవత్సరం మొత్తానికి టెన్ థౌసండ్ ట్వంటీ థౌసండ్ కడుతున్నారు, అదే ఒకసారి ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ కడితే మీకు టెన్ ల్యాక్స్ వస్తుంది కదా. సో అది ఇది కూడా అలా మన దగ్గర ఉన్న ప్రతిదీ వివరించాలి. అలా సీనియర్ సిటిజన్లకి, ఆర్పిఎల్ఐ, పిఎల్ఐలు, వాళ్ళ ఇంట్లో ఉన్న పిల్లలకి మన దగ్గర ఉన్న స్కీమ్స్ ప్రతిదీ కూడా ప్రతి ఇంటికి ఉపయోగకరమే. ఒక ఇంట్లో అన్ని రకాల ఏజ్ గ్రూప్లు ఉంటారు, సో ఒక ఇంటి నుంచే మనకి అన్ని రకాల స్కీమ్లు వచ్చేస్తాయి. సో ఫస్ట్ మన దగ్గర ఉన్న source journals, at the same time A B P M post man మనం వెళ్తున్నప్పుడు డెలివరీ చేస్తున్నప్పుడు కూడా వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళు స్టేటస్ ఏంటి అంతా కూడా మనకు తెలుస్తుంది, వాళ్ళ ఇంట్లో ఎంతమంది ఉన్నారు అలా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వాళ్ళని కూడా. సో రెండు చేయాలి, మన దగ్గర ఉన్నవి చేయాలి, అలాగే ఫీల్డ్లో కూడా చేయాలి. రెండు కలిపితే మనకు ఆటోమేటిక్గా ప్రీమియం వచ్చేస్తుంది. So thank you.
Thank you సోదరిమణికి ఒకసారి గ్రాండ్గా క్లాప్స్ కొట్టండి.